లక్షెట్టిపేట మాల కుల సంఘాల సంఘం ఆధ్వర్యంలో ఎక్సైజ్ అధికారులకు వినతి పత్రం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మాల మహానాడు ఆధ్వర్యంలో అంబేద్కర్ కు ఘన నివాళులు అర్పించారు.
ఈ సందర్భంగా లక్షెట్టిపేట మాల కుల సంఘం ఆధ్వర్యంలో మహాలక్ష్మి వాడ నుండి ఎక్సైజ్ అధికారి కార్యాలయం వరకు మహిళలు భారీగా ర్యాలీ నిర్వహించారు. పట్టణంలో బెల్ట్ షాపులు వెంటనే మూసివేయాలని డిమాండ్ చేశారు. గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ బెల్ట్ షాపుల వల్ల త్రాగుడుకు బానిసలై కొన్ని కుటుంబాలు వీధిన పడుతున్నాయని, వాటిని అరికట్టడానికి ఎక్సైజ్ అధికారులు బెల్ట్ షాపులపై తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాల కుల సంఘం అధ్యక్షుడు పెండెం రాజు, ప్రధాన కార్యదర్శి గర్సె రవీందర్, గౌరవ అధ్యక్షులు గుంపుల మల్లయ్య, అధికార ప్రతినిధి మినుముల శాంతికుమార్, కోశాధికారి మినుముల వేణు, ఉపాధ్యక్షులు తొగరి అశోక్, బన్నా శ్రీను, పెండెం శాంతయ్య, గుంపుల శ్రీను, మామిడి తిరుపతి, కార్యవర్గ సభ్యులు సట్ట రాజ్ కుమార్, గుంపుల కిరణ్, రాపల్లి కృష్ణ మరియు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వాదం ఎత్తాలి. రంగులు అంబేద్కర, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.
జరిగే బాబు. ఒక్క నిమిషం.
ఈరోజు లక్షెట్టిపేట మాల కుల సంఘం ఆధ్వర్యంలో మరి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతిని మరి లక్షెట్టిపేట మాల కుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి లక్షెట్టిపేట మహాలక్ష్మి వాడ జల్లికద నుండి మరి అక్కడి నుండి ర్యాలీతోని మరి ఎక్సైజ్ ఆఫీస్కి రావడం జరిగింది. ఇక్కడ బెల్ట్ షాపులు బంద్ చేయాలని ఈరోజు మహాలక్ష్మి వాడ నుంచి ర్యాలీగా వస్తూ మరి ఎక్సైజ్ ఆఫీసులో మరి బెల్ట్ షాపులు నిర్మూలించాలని, ప్రజలంతా తాగి మరి అలా వాళ్ళ ఆరోగ్యాలు, కుటుంబాలు చెడిపోతున్నాయి కనుక మరి ఈ బెల్ట్ షాపులు నిర్మూలించాలని ఒక మెమోరాండం మరి మాల కుల సంఘం లక్షెట్టిపేట పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి ఎక్సైజ్ ఆఫీసులో ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి అక్కడి నుండి ఎంఆర్ఓ ఆఫీస్ గారి దగ్గరికి వెళ్తాము. అక్కడ కూడా మాల కుల సంఘానికి ఒక కమిటీ హాల్ కోసం స్థలం కేటాయించాలని ఒక మెమోరాండం ఇస్తాము. మరి అక్కడి నుండి అంబేద్కర్ చౌక్ వెళ్ళడం, అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయడము, అక్కడ నుండి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, అక్కడ ఒక మెమోరాండం ఇవ్వడం, రిటర్న్ రావడం ఉంటుంది. మళ్ళీ అట్లాగే ఎక్కడైతే పంచశీల జెండా ఎగరేసినామో మరి మహాలక్ష్మి వాడలో అక్కడికి రిటర్న్ వెళ్ళడం జరుగుతుంది. అక్కడ భోజనాల కార్యక్రమం ఉంటుంది. మేము మాలలం ఒక 300 మంది మహిళలు, పురుషులు కలిపి ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతరత్న గారి యొక్క 134వ జయంతి కార్యక్రమాన్ని చాలా గ్రాండ్గా, ఘనంగా, చిన్నలు పెద్దలు అనకుండా, మహిళలు పురుషులు అనకుండా అందరం చాలా గ్రాండ్గా చేసుకోవడం జరిగింది. అందరికీ జై భీమ్.
ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా మేమంతా కూడా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ర్యాలీతో ఇక్కడ ఎక్సైజ్ ఆఫీస్కి వచ్చి, ఇక్కడ ఎన్నో రోజులుగా ఒక సమస్యగా ఉన్నటువంటి ఈ బెల్ట్ షాపులు చాలా మంది జీవితాల్లో ఇది ఒక శాపంగా మారుతున్నాయి. వాళ్ళు సంపాదించిన సంపాదన అంతా కూడా వాటికి పెట్టేస్తూ కుటుంబాలను పట్టించుకోకుండా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి సమస్య ఇది. సో మరి చాలా రోజుల నుండి బెల్ట్ షాపులు తీసేశారు, తీసేశారు అనుకుంటున్నారు. కానీ ఈ రోజు మేము ఒక చక్కటి ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ నిర్ణయాన్ని తీసుకుంటున్నాము. మరి సంబంధిత అధికారులు దీనిపైన తగు చర్యలు తీసుకొని ఒకవేళ ఈ బెల్ట్ షాపులను కనుక సాధ్యమైనంత త్వరలో వీటిని క్లోజ్ చేసినట్లయితే కనుక చాలా మంది జీవితాలలో ఒక మంచి వెలుగు అనేది ఉంటుందని ఆశిస్తున్నాము. అందరికీ జై.
ఈరోజు 134వ అంబేద్కర్ జయంతి సందర్భంగా మాలలందరం కూడా ఒక ఐక్యతతో వచ్చి ఈ బెల్ట్ షాపులను మూసేయాలనే ఒక స్థిర నిర్ణయంతో ఎక్సైజ్ ఆఫీస్లో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా వినతి పత్రాన్ని అందజేస్తాము. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా.